ఏం చేశారు తెలంగాణ సాధనలో కేసీఆర్ చేసినటువంటి కార్యక్రమాలు ఏంటిది, కేసీఆర్ యొక్క బలమైంది అని చెప్పినటువంటి వ్యక్తి మన రాకేష్ గారు మన మధ్యలో ఉన్నారు. వారిని ఒకసారి కొన్ని సందేశం ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్. బాగున్నారా అందరూ? వినపట్లేదు, బాగున్నారా? అందరి చేతులు చేయకండి, బాగున్నారా? సో నరసింహరావు సార్, నిజం చెప్పాలంటే ఇది జిహెచ్ఎంసీ హైదరాబాద్ అనేది ఒక అద్భుతమైన పల్లెటూరులో ఉంది. సంక్రాంతి ఆ పల్లెటూరులో కనిపిస్తుంది. ఇంత హైదరాబాద్ నడి మధ్య బొడ్డులో బాలనగర్ అంటే ఎంతో బిజీగా ఉండే ట్రాఫిక్ ఏరియా ఎంత ఉంటుందంటే అది కేవలం మనకు తెలియదు, పోలీసులకు మాత్రమే తెలుసు. 24 గంటలు వాళ్ళు పడుకోకుండా అటు ట్రాఫిక్ వ్యవస్థ కానీ ఇటు లా అండ్ ఆర్డర్ వ్యవస్థ కానీ ఒక అద్భుతంగా పనిచేస్తున్నటువంటి ఈ హైదరాబాద్లో హైటెక్ షెడ్యూల్ ఉన్నటువంటి ప్లేస్ ఇది నాకు తెలిసి. So thank you very much sir, ఇంత బిజీలో కూడా మీరు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ప్రత్యేకంగా మా అందరి తరఫున, నా తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఫస్ట్ గట్టిగా చప్పట్లు. దాని తర్వాత రవీందర్ రెడ్డి గారికి నేను thanks చెప్పను. ఎందుకు అనంటే ఒక ఉద్యమ కళాకారుడుగా వారి ప్రస్థానం మొదలైంది. అటు ఉద్యమ నాయకుడి నుంచి ఎన్నో ఉద్యమాలు ఎదుర్కొని ఈరోజు ఈ ప్రజా సేవ కోసం తను చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలో ఏదో రకంగా నన్ను ఇన్వాల్వ్ చేయడంతో పాటు మొన్న నేను తీసినటువంటి అన్న బయోపిక్ అన్నారు కాదు, ఒక అద్భుతమైనటువంటి పల్లెటూరు సినిమా. ఎంతమంది చూశారు ఇక్కడ నా సినిమాని? అంటే ఒక 10-20 మంది చూసారు. మీరు చూసారా? Thank you sir. మీ అందరు సినిమా చూసారా? సో చూడని వాళ్ళు ఆహాలో ఉంది, తప్పకుండా వెళ్ళి చూడండి. మన తెలంగాణ యాస, భాష, సంస్కృతి, కట్టు బొట్టు ఎలా ఉంటుంది, మన నడవడిక ఎలా ఉంటుంది అనేది సినిమాలో అచ్చుగుద్దినట్టుగా చూపించాం. చాలా గర్వంగా ఉంటుంది మన సినిమా. ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా, మీ పిల్లలకు చూపించాల్సిన సినిమా. ఎందుకంటే మన పిల్లలకి మనకు ఏం నేర్పుతాము అని అంటే ఏ అంటే యాపిల్ అంటున్నారు, బి అంటే బాల్ అంటున్నారు, సి అంటే క్యాట్ అంటున్నారు. ఇంగ్లీష్లో నేర్పించినవన్నీ. ఏ అంటే ఎల్లమ్మ, ఇది నేర్పించుకునే సంస్కృతికి రావాలి. బి అంటే బాలమ్మ, ఇలాంటి సంస్కృతి లేకపోతే మన తల్లిదండ్రుల పేర్లు, మన ముత్తాతల పేర్లు, మన ముత్తాతల తాతల పేర్లు, మన సంస్కృతి, మన సాంప్రదాయం, ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఈరోజు వాటికి అర్థం పట్టే విధంగా ఈ ముగ్గుల పోటీ కనుమరుగైపోతున్న రోజుల్లో కూడా మీరు నమ్మరు సార్, నరసింహారావు సార్, రీసెంట్గా గొడవ విన్నా నేను, నాకు ఎంత సిల్లీ అనిపించిందంటే ఇద్దరు ఎదురెదురుకున్నారట, వీళ్ళ ముగ్గు వీడింట్లోకి వచ్చిందంటే, వీళ్ళ ముగ్గు వీడింట్లోకి వచ్చిందంటే ఇద్దరు కొట్టుకున్నారట సార్. అది పంచాయతీ అంట, పోలీస్ స్టేషన్లో జరగదు.
పోలీస్ స్టేషన్లో సిఐ గారి భార్య ముగ్గేస్తుంది, ఆమె దగ్గర దగ్గర పాపం. ఇన్ని బాధల మధ్య మీరు ఇంత చక్కగా ఎదురెదురుగా ఒక గీతలు వేసుకొని చక్కగా ఉన్న స్థలంలోనే మీరు ఇంత చక్కగా ముగ్గులు వేస్తుంటే నిజంగా ఇది పల్లెటూరులానే కనపడుతుంది మాకు. నిజంగా నిజం చెప్పాలంటే మన హైదరాబాదే తెలంగాణలో కాదు భారతదేశంలోనే అత్యధికమైనటువంటి అద్భుతమైనటువంటి పల్లెటూరు. ఒక బంజారా హిల్స్, అది మన బంజారులు అది. అమ్మ నిజంగా మీ గురించి చెప్తాను తల్లి. వీళ్ళు యూనిటీ ఉంటేనే సార్ ఇంత జరిగింది. మన కష్టం సార్. అమ్మ thank you very much గుర్తు చేసినందుకు. ఇక్కడ ఇంతమంది ముగ్గులు ఉన్నాయంటే కేవలం మహిళల కృషి మాత్రమే. ఒకసారి మీకు గట్టిగా చప్పట్లు మహిళలందరికీ. ఒక్క మహిళ కరెక్ట్ లేకపోయినా ముగ్గు చెదిరిపోయేది, స్టేజ్ అదిరిపోయేది, మేము ఇంట్లోనే బెదిరిపోయేవాళ్ళు. ఈ రోజు ఈ వేదిక మీద రవీందర్ రెడ్డి అన్న ఇంత కార్యక్రమాన్ని చేస్తున్నా, నరసింహరావు సార్ వచ్చినా, ఇంతమంది వెనక ప్రజా ప్రతినిధులు ఎంతో మంది వెనుకున్నా కేవలం ఈ ఏరియాలోనే ఉన్న వాళ్ళు కాదు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క చిన్నారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఒకసారి గట్టిగా చెప్పండి, సంక్రాంతి సంక్రాంతి. సో రవీంద్రన్న, ఇలానే ప్రతి సంవత్సరం ఈ వేదిక ఇంకా పెరుగుతూ పెరుగుతూ చాలా పెద్దగా అవ్వాలి మీ మనసంతా. So thank you very much. నేను తీసినప్పుడు సినిమా మన బాలనగర్లో ఆడుతున్నప్పుడు వారు మన నియోజకవర్గం నుంచి ఎంతోమంది నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మోటివేట్ చేసి నా సినిమాని చూపించడం జరిగింది. సో నా సినిమాలో కూడా స్టార్టింగ్లో చెప్పడం జరిగింది, పోలీసు వారికి మనం ఎంత సహకరిస్తే వారు మనకు అంత సహకరిస్తారు. వారిని అంత చికాకు పెట్టామనుకోండి ఇంకా మనకి దొరికేది ఏమీ లేదు. వారికి మనం ఒకళ్ళమే కాదు, మన ఇంట్లో నలుగురు ఉంటాం, ఇంటికి ఒక పెద్ద ఆయన ఉంటారు, ఈ డివిజన్కి ఒక రవీందర్ రెడ్డి గారు ఉన్నారనుకో, ఒక 20 మందిని ఒక 30 మందిని మన ఇంట్లో సరిగ్గా చూసుకోలేము, ఒక నలుగురినే చూసుకోలేము. అలాంటిది కొన్ని లక్షల మందిని చూసుకుంటూ ఉండాలి వాళ్ళు 24 గంటలు. వారికి కనిపించినప్పుడు రెస్పెక్ట్ ఇద్దాం, చేతులెత్తి నమస్కరిద్దాం, ఈక్వల్ టు దేవుళ్ళతో సహా చూద్దాం అని నా దాంట్లో చూపించడం జరిగింది సార్. ఇది రెస్పెక్ట్. తర్వాత మంచి నాయకులు ఉండాలి సమాజంలో, మంచి ప్రవర్తనలో కూడినటువంటి నాయకులు ఉండాలి, ఆలోచనతో కూడిన నాయకులు ఉండాలి, నిస్వార్థంగా ఏ పని చేయాలన్నా ముందుకొచ్చే నాయకులు ఉండాలి. అలాగా ఎప్పుడు నేనున్నాను అని కల్మషం లేకుండా పనిచేసేటువంటి ఒక చిన్న పిల్లడి మనసున్న తత్వం మా రవీందర్ రెడ్డి అన్నది. నిజంగా thank you very much అన్న. మీలాంటి వ్యక్తి ఇంకా గొప్ప స్థాయిలో ఉండాలని నేను ఈ కొత్త సంవత్సరంలో వీళ్ళందరి తరఫున నేను కోరుకుంటూ ఎక్కువ సమయాన్ని తీసుకోను. మరోసారి ఒకళ్ళ ముగ్గులు కాదు, అన్ని ముగ్గులు బాగున్నాయి, అన్ని కలర్ఫుల్గా ఉన్నాయి, అందరికీ ప్రైజులు ఉన్నాయి. నిజంగా వెరీ గుడ్ సార్, మంచి పని చేశారు. ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళు లేకపోతే మమ్మల్ని పోనిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇక్కడి నుంచి సార్ని ఇక్కడే ఆపేవాళ్ళు, న్యాయం చెప్పండి అని. సార్ కూడా చెప్తున్నారు, అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. ముఖ్యంగా నాకు నచ్చిన విషయం ఏంటంటే అందరూ ఇటు అటు నుంచొని మేము వచ్చేటప్పుడు మీ ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ ఉంది చూడండి, అది మాకు బాగా నచ్చింది. So thank you very much అన్న. ఈ ఏరియాని ఏమంటారు అన్న? ఈ సందుని ఏమంటారు?
దుర్గామాత
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు దుర్గామాతలానే ఉన్నారు. Super, thank you, thank you very much అమ్మా, thank you. ప్రతి ఒక్క మహిళకి మరొకసారి కృతజ్ఞతలు. మరొక మంచి కార్యక్రమాల్లో మళ్ళీ కలుస్తాను. మర్చిపోకుండా ఆహాలో రేపు సినిమా చూడండి. పండగ చక్కటి భోజనం చేసి మన సంస్కృతి, మన సాంప్రదాయాలకి విలువనివ్వండి. Thank you very much, thank you.
Thank you Rakesh.